Lakshmi Srinivasa Jewelleries proprietors Duggi Srinivasarao, Duggi Abhinay, I T hub ఎదురుగా, ఇల్లందు క్రాస్ రోడ్, ఖమ్మం.
మేమంతా మెగా ఫ్యామిలీ అభిమానులము. మూడు సంవత్సరాల తర్వాత మేమంతా ఎదురు చూస్తున్న Pushpa 2 మా ముందుకు రాబోతుంది. మెగా అభిమానులుగా, బన్నీ అభిమానులుగా దీన్ని ఒక ఎంటర్టైన్ కార్యక్రమంగా ముందుకు నడుపుతున్నాము. దానిలో భాగంగానే ఈ కార్య ఈ సినిమాని సక్సెస్ చేయాలని అభిమానులందరినీ కోరుకుంటున్నాను. ఎందుకంటే గంగోత్రి సినిమా దగ్గర నుంచి జులాయి చూసినా, దేశముదురు చూసినా, ఇక ప్రతి సినిమాలో ఎంటర్టైన్మెంట్ ఉంటది. ఆ ఎంటర్టైన్మెంట్ కోసం మేము బన్నీ అభిమానులుగా కొనసాగుతున్నాము. మెగా ఫ్యామిలీగా మేమంతా కొనసాగుతున్నాము. దానిలో భాగంగా Pushpa 2 రిలీజ్ ఈ ఫంక్షన్ ని ఇంత గ్రాండ్ గా చేస్తున్న మా సోదరులందరికీ అభిన అభినందనలు తెలియజేసుకుంటూ, Pushpa 2 గ్రాండ్ సక్సెస్ కావాలని, Sukumar దర్శకత్వంలో వస్తున్న Pushpa 2 సక్సెస్ కావాలని, అది రేపు పొద్దుట చూడటానికి నేను కూడా వెళ్తున్నానని మీ అందరికీ తెలియజేస్తున్నాను.
ముఖ్యంగా రేపు Pushpa 2 రిలీజ్ సందర్భంగా Pushpa 2 రిలీజ్ సందర్భంగా రేపు Allu Arjun గారి అభిమానుల కోసం మా టీవీఎస్ రైడర్ వాహనాలని మేము ఇక్కడ నుండి మన రిలీజ్ అయ్యేటువంటి థియేటర్ వరకు మేము ర్యాలీగా నిర్వహిస్తున్నాము. ఈ కార్యక్రమానికి ఆ బన్నీ గారి ఫ్యాన్స్, తర్వాత మీడియా మిత్రులు అందరూ సహకరించి మా వాహనాన్ని కూడా దీని ద్వారా పబ్లిసిటీ చేసుకొని యూత్ మొత్తం ఇప్పుడు వాడేటువంటి వాహనం టీవీఎస్ రైడరే. దీన్ని బాగా ప్రమోట్ చేసి ఈ సినిమా కూడా అత్యంత విజయవంతం కావాలని, Pushpa లాగానే Pushpa 2 కూడా విజయవంతం అవ్వాలని టీవీఎస్ మోటార్ కంపెనీ నుంచి, రంగరాయ ఆటో నుంచి మా స్టాఫ్ అందరం మేము కోరుకుంటున్నాం.
వజ్రా టీవీఎస్ అండ్ రంగారాయ టీవీఎస్ లో లభించే ఈ రై- రైడర్ వెహికల్ అందరూ ఆదరించాలని, Pushpa మూవీని ఘనంగా అందరూ సక్సెస్ఫుల్ గా ఆ, ముందుకు తీసుకెళ్లాలని మేము కోరుకుంటున్నాం.
Pushpa ఎంత గ్రాండ్ సక్సెస్ అవుతుందో ఈ రైడర్ బండి కూడా అంత గ్రాండ్ సక్సెస్ అవుతుంది.
అడవిలో జంతువులు రెండు అడుగులు వెనకేసాయనుకో పులి వచ్చిందంతో, అదే పులి రెండు అడుగులు వెనకేసింది అనుకో Pushpa వచ్చిందని అర్థం. జై Pushpa, జై జై వందే.